Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. రైతు అంతరంగంలో పత్తి, మొక్కజొన్న సాగు అనుభవాలు. గుడిహత్నూర్ మండలం సీతాగోంది గ్రామానికి చెందిన యువ రైతు పోలుపెల్లి సంజీవ్ కుమార్తో ముచ్చట. వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ డెబ్బై శాతం ఉన్నది. జిల్లాలో గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మీరింటున్నారు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, యవసంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఇనుండ్రి పత్తి, మొక్కజొన్న సాగులో అనుభవాలు. గుడిహత్నూర్ మండలం సీతాగొంది గ్రామానికి చెందిన యువ రైతు పోల్పెల్లి సంజీవ్ కుమార్తో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి, పత్తి మొక్కజొన్న పంట అనుభవాల్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు గుడిహత్నూర్ మండలం సీతాగొంది గ్రామానికి చెందిన యువ రైతు పోల్పెల్లి సంజీవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సంజీవ్.
నమస్తే అన్న.
ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
నాకు ఒక ఎనిమిది ఎకరాల చిల్లర భూమి ఉంటుందన్న, నల్లరేగడి భూమి అన్న. దాంతోపాటు మా బాబాయ్ వాళ్ళది కూడా భూమి నేనే చేస్తాను, కౌలు చేసుకుంటాను. దాంతో మొత్తం కలిసి ఒక పదిహేను ఇరవై ఎకరాలు మొత్తం నేను వ్యవసాయం చేస్తాను అన్న.
మీకు నీళ్ళ సదుపాయం ఎట్లున్నది?
మనకు మా నాన్న తవ్విపించిన బావి ఉంది, మళ్ళా దానికి అనుసంధానంగా ఒక బోర్ వేసాం. రెండు కలిసి మనకు బోరు బావి రెండు ఉన్నాయండి.
ఎండాకాలం సరిపోతాయా నీళ్ళు?
నీరు పుష్కలంగా ఉందండి మనకు, నీరుకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓన్లీ వర్క్ చేసే వాళ్ళే కావాలా, మనం ఎంత చేస్తే అంత.
అయితే మరి మీరు ఏం చదువుకున్నారు, ఎప్పుడు వ్యవసాయం వైపు వచ్చిండ్రు మీరు?
నేను డిగ్రీ చేశానండి. డిగ్రీ చేశాను కానీ ఇక మా పేరెంట్స్కి ఎవరు లేరు, ఒక్కొండే ఉన్నాం కాబట్టి మనం జాబ్ సర్చ్ చేసినప్పటికీ తర్వాత ఆప్షన్గా మనకు భూములు ఉన్నాయి కాబట్టి మనం వ్యవసాయం పై మొగ్గుతోని వ్యవసాయంకే వచ్చేసామండి.
ఎన్నేళ్ళు అవుతుంది సుమారు మీరు వ్యవసాయం చేయబట్టి?
నేను వ్యవసాయం చేయబట్టి దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు అవుతుందన్న.
ఒక పదిహేను ఇరవై ఎకరాల వ్యవసాయ భూమిలో పనిచేయడానికి ఎందరు మంది ఉన్నారు? అంటే మీ ఇంటి వాళ్ళు పనిచేస్తారా, ఇంకా మీరు కూలీల్ని కూడా పెట్టుకున్నారా?
మా ఇంటి నుంచి నేను మా భార్య ఇద్దరం ఉంటామండి. మళ్ళీ మాకు తోడుగా మా శ్రీడం భీమరావు మా ఇల్లు దగ్గరనే ఉంటాడు, ఎప్పుడు మాకు అనుసంధానంగా ఉంటాడు. తను కలుపుకొని మేము పోతాం, ఆయన మాకు పనిచేస్తాడు. ఆయన ఒక నాలుగు సంవత్సరాల నుంచి నాతోనే పనిచేస్తున్నాడు.
మొత్తం ముగ్గురు పనిచేస్తుంటారు రోజు.
మేమైతే ముగ్గురం అయితే డైలీ ఉంటాం. దీనికి తోడు మాకు కావాల్సిన లేబర్ అవైలబిలిటీ బట్టి, మనకు చేనులో ఏ పనులు ఉన్నాయి, ఆ పనులకు బట్టి ఎంత అవసరం ఉన్నో దాన్ని బట్టి మేము లేబర్ని తీసుకుంటాం.
మరి ఈ సంవత్సరం వేసిన పంటల గురించి మాట్లాడుకుంటే మీరు పత్తి పంట తీసేసి ఇప్పుడు మొక్కజొన్న వేసుకున్నారు. మొక్కజొన్న ఒక ఇరవై ఐదు రోజుల పంట ఉన్నది. అయితే పత్తి గురించి చెప్పుండ్రి, పత్తి ఏ రకం వేసుకున్నారు, పత్తి ఎన్ని ఎకరాల్లో సాగు చేసిండ్రు ఈ వానాకాలం?
పత్తి మనము దగ్గర దగ్గర పదిహేను ఎకరాల పైన మొత్తం సాగు చేసామండి. పత్తి ఈసారి మా సీతాగోంది భూమిలో ఐదు నుంచి ఆరు ఆరు ఏడు క్వింటాల్ పర్ బ్యాగ్ పడుతుంది. మా బ్లాక్ సాయిల్ కెపాసిటీ, మా ల్యాండ్ కెపాసిటీ అంతే. మా సీతాగొందిలో ఉన్న భూములు ఇంచుమించు నల్లరేగడి భూములు అయితే ఒక ఆరు ఏడు మంచిగా చేసుకుంటే, అదే చెలకాలు అయితే ఒక నాలుగు ఐదు మ్యాక్సిమం ఈల్డ్ వెళ్తాయి పర్ ఎకర్కు. ఇంతకన్నా ఎక్కువ మా భూములలో వెళ్ళవు. కాబట్టి దీని ప్రకారం ఈరోజు ఈసారి మా బ్లాక్ సాయిల్స్ కాబట్టి హెవీ వర్షాలు గత మూడు సంవత్సరాల నుంచి విస్తారంగా కురుస్తున్న వర్షాలతోని మొదటి నలభై ఐదు రోజుల్లోపు కలుపు తీయలేక, డౌరాలు కొట్టలేక, అంతర్కృషి చేయలేక చాలా ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ ఈ గడ్డి మందులు వాటితో పాటు మనం ముందుకు సాగుతూ పంటని ఎలాగో అలా తీసుకున్నాము. గత రెండు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం దిగుబడి తక్కువే ఉందని చెప్తున్నాను.
మీకెంత పడ్డది ఎవరేజ్? అంటే ఒక్క ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్ళింది పత్తి?
నాకన్నా ఫైవ్ పడుతుంది అన్న, ఐదు పడుతుంది అన్న, ఐదు కన్నా ఎక్కువ పడతలేదు.
ఐదు ఆరు.
ఎందుకంటే ఈ భూమి కంటిన్యూ క్రాప్స్ రొటేషన్ అయినప్పటికీ మన ఎందుకో వాతావరణం ఏమో కానీ తక్కువ అవుతున్నాయి అన్న.
మళ్ళీ ఇప్పటికే ఈ పంట తీసేసిండ్రు, ఇంకెళ్ళకపో మరి పత్తి?
పత్తి అయిపోయింది అది. మ్యా ఈసారి ఏమైందంటే ఉన్న పత్తులన్నీ ఒకటేసారి కాయలు అయిపోయినాయి, ఒకటేసారి పలిగిపోయింది. ఇది ఇప్పుడు మొక్కజొన్న పంట చూస్తుంది మీరు, ఇరవై ఎనిమిది రోజుల పంట. దీంట్లో పత్తి ఉండే డిసెంబర్ ఒకటి నాటికి ఈ పత్తి పంట మొత్తం తీసేసి తొగరసాళ్ళు అలాగే ఉంచి తొగర్లు ఉండంగా డిసెంబర్ ఫస్ట్కి ఒక్కటిన్నర ఎకరాలు మొక్కజొన్న నాటానన్న. ఇప్పుడు నేటికి ఈరోజు దవర కొడుతున్న ఇరవై ఎనిమిది రోజుల మొక్కజొన్న పంట మీరు చూస్తున్నది.
మరి ఈ సంవత్సరం అయితే వాతావరణం సహకరించలేదు. మరి పురుగులు రోగాలు ఏమైనా సతాయించిన ఈ పత్తి పంటలు?
లేదు, ఎందుకంటే హెవీ వర్షాలతోని ఏమైందంటే ఆ గులాబీ పురుగు గులాబీ పురుగు మనకి ఏం పరిచయం చేయలే. ఒక్కటి ఏంటంటే గడ్డి అంతర్కృషి చేయలేకపోయినాం, బాగా లోడ్ బ్లాక్ సాయిల్ కాబట్టి బురదతోని చేయలేకపోయినాము, గడ్డి మందులతో కొట్టుకున్నాము. ఇక స్ప్రేలు ఎక్కువైనాయి, ఎందుకంటే గ్రోత్ ప్రమోటర్స్ కొట్టుకుంటూ కాటాన్ని పెంచుకోవాలి కాబట్టి గ్రోత్ ప్రమోటర్స్తోని మనకు లోడ్ ఎక్కువ పడింది.
మరి పత్తి ఏరడానికి కూలీలు దొరికిందా? ఆ కూలీల సమస్య ఉన్నది పత్తి ఏరడంలో.
కూలీల సమస్య ఉన్నప్పటికీ మనకు రెగ్యులర్గా ఒక నలుగురు ఐదుగురు మా తోటి ఎప్పుడు మా వ్యవసాయంలో అనుసంధానమై ఉంటారు. వాళ్ళు రెగ్యులర్, వాళ్ళు వాళ్ళు మాకు ఎప్పుడు అవైలబుల్ ఉంటారు కాబట్టి పెద్దగా అంతేం అనిపించలేదండి.
మరి చూసుకున్నట్లయితే మీరు వేసిన ఈ పత్తిలో మీకు లాభం వచ్చిందా, లేకుంటే అక్కడికక్కడికి అయిపోయినాయా?
వ్యవసాయం అనేది లాభ నష్టాలతో మనము బేరాజు వేరాదు. ఒక సంవత్సరం వస్తాయి, ఒక సంవత్సరం పోతాయి. మన ఖరీఫ్లో ఎంత ఆదాయం వచ్చినప్పటికీ మనకు ఇరిగేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు రబీలో మొత్తం పది ఎకరాలు మొత్తం నా రబీ క్రాప్ వేయాలని ఆలోచిస్తున్నాను. ప్రస్తుతం అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ వేసాను. ఇంకా మూడు ఎకరాలు మొక్కజొన్న వేస్తాను. దాని తర్వాత ఇంకో పదిహేను రోజులలో ఒక మూడు ఎకరాల జొన్న వేస్తాను. అప్పటికి ఇంకా భూమి ఉంటే ఇంకొకటి ఏదైనా వేయాలి. జనవరి లాస్ట్ వరకన్నా ఫుల్ఫిల్ మన ల్యాండ్ కాటన్ తీసేసి మొత్తం కంప్లీట్ చేసేసి రబీలో అన్ని పంటలు వేయాలని ప్రజెంట్ నా లక్ష్యం.
అంటే లాభం చెప్పరాదంటారా పత్తిలో?
లాభం చెప్పరాదన్న. లాభం అంటే నేను చెప్తున్నా కదన్నా, కాపు ఈల్డ్ని బట్టి మనం చేసే పనిని బట్టి. ఇప్పుడు ఎదుటి ఫార్మర్కి మనం ఇంత వచ్చింది అంత వచ్చింది అని చెప్పి వాళ్ళని ప్రలోభ పెట్టిన దానికన్నా వ్యవసాయంలో దిగితే వాళ్ళకి అనుభవాలు వాళ్ళకి వస్తాయి. వాళ్ళ అనుభవాల్ని బట్టి, వాళ్ళు చేసే పనుల్ని బట్టి, మార్కెట్లో ఉన్న రేట్లని బట్టి లాభ నష్టాలు వస్తూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ వ్యవసాయం అనేది కంపల్సరీ మనం చేయాల్సిందే. వ్యవసాయంతోనే మనం దేశం బతుకుతుంది కాబట్టి అన్నదాత అనేటోడు పని చేయాల్సిందే, వాడు కష్టపడాల్సిందే. లాభ నష్టాలు వస్తూ ఉంటాయి, వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగాలన్న.
అయితే మొక్కజొన్న గురించి మాట్లాడుకుందాం. మొక్కజొన్న పంట ఏ రకం వేసిండ్రు?
అన్న నేను ఇప్పటివరకు మొక్కజొన్న వేయలేదన్న, ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. ఫస్ట్ టైం వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఎకర్ వేసేసాను ఇప్పటికే. ట్వంటీ ఎయిట్ డేస్ క్రాప్ అన్న. డే వన్ నేను ఇది Syngenta seven double eight four పెట్టాను. మా బావగారు అగ్రి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళి తెప్పించారు. వాళ్ళు తెప్పించిన తర్వాత డే వన్లో పెట్టిన నలభై ఎనిమిది గంటలకు అట్రజన్ ఫిఫ్టీ కొట్టాను. దాని తర్వాత ఇరవై ఐదు రోజుల దాకా ఎలాంటి కలుపు మొదలేదన్న. ఇగో ఈరోజు అంతర్కృషి ఎడ్ల ద్వారా డవర కొట్టిస్తున్నాం.
ఏమైనా పురుగులు కానీ రోగాలు కానీ కనిపిస్తున్నాయి ఈ పంటలు ఇప్పుడు?
డే థర్టీన్కు ప్రొఫెనోఫాస్ సైపర్మెత్రిన్ కలిపి ఒక స్ప్రే చేశాను. దానికి ఒక ఎన్పికే ఒక ఫంగిసైడ్ యాడ్ చేశాను. ఇప్పుడు సెకండ్ స్ప్రే ఈ ఫస్ట్ తర్వాత రెండవ డోసు ప్లస్ స్ప్రే కొట్టాలన్న. ప్రస్తుతానికి ఎలాంటి పురుగులు లేవన్న.
మరి ఎందుకు వేయాలనిపించింది మొదటిసారి ఈ మొక్కజొన్న? అంటే ఇంతకుముందు మీరు జొన్నకు వెళ్ళేవారు, ఇంకా వేరే పంటలకు వెళ్ళేవారు రబీలో, యాసంగిలో. మరి ఈ మొక్కజొన్న ఎందుకు వేయాలనిపించింది?
మొక్కజొన్నకి జొన్నకి సేమ్ ఉంది, కాకపోతే మొక్కజొన్నలో ఈల్డ్ అనేది ఎక్కువగా ఉంటుంది, లాభం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జొన్న కూడా సేమ్ మూడు వేల రూపాయల కుంటలు ఉంది, ఇది కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల పైన ధర ఉండే అవకాశాలు ఉంది. దిగుబడి పరంగా చూస్తే ఇది ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కుంటలు ఎంత నాదాన్గా చేసినా కానీ ముప్పై కుంటల పైన వెళ్తాయి. కాబట్టి ముప్పై కుంటలు పట్టుకున్నా కానీ ఇది లాభం సాటి, ఎకరానికి లాభసాటిగా ఉంటుందని చెప్పేసి ఒకసారి చూద్దామని చెప్పేసి వేయడం జరిగింది.
మరి ఇది ఎన్ని రోజుల పంట, ఎన్ని రోజులకు చేతికి వస్తుంది?
మన సీతాగొందిలో ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఒక ఫార్మర్ ముక్త రమేష్ వాళ్ళు వేశారండి. ఇది one twenty days crop, present twenty eight days అవుతుంది. నాకు ఇప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఎండింగ్ వరకు వచ్చేయచ్చు అన్న, వన్ ట్వంటీ డేస్.
అంటే పచ్చి కంకులు అమ్మే ఆలోచన ఉన్నదా, లేకుంటే చివరకు విత్తనాలే అమ్మేస్తారా?
లేదండి, పచ్చి విత్తనాలతో మనకు అమ్మే ఉద్దేశం లేదు. క్రాప్ పరంగా మొత్తం మన హార్వెస్ట్ చేసిన తర్వాత ఎండిపోయిన తర్వాత అమ్మే ఉద్దేశం ఉందండి.
మొత్తం ఎండిపోయినాక ఎలాంటి పచ్చి ఇంత అమ్మరు?
లేదన్న, లేదు.
వీటికి మక్క పంట కూలీల అవసరం ఎట్లా ఉంటుంది? అంటే ఎప్పుడెప్పుడు అవసరం పడుతుంది? అసలు పడుతుంది కూలీల అవసరం?
మక్కకి కూలీల అవసరం ఎక్కువ పట్టకపోవచ్చు అన్న. ఎందుకంటే ఫస్ట్ హర్బిసైడ్ కొట్టేసాం, గడ్డి మొత్తం తీసేసాము. ఇప్పుడు డౌరా కొడుతున్నాం. దీని తర్వాత మళ్ళీ ఇంకొకసారి గడ్డి మందు కొడతాను. గడ్డి మందు కొట్టేసరికి మొక్కజొన్న హైట్ పెరుగుతుంది. అప్పటికి ఒక పది పదిహేను మంది కూలీలు పట్టే అవకాశం ఉంటుంది, తక్కువ.
మొత్తానికి ఈ పంటలో మంచి లాభం వస్తుందని ఇతర రైతుల్ని చూసి మీరు విన్ని ఈ పంటను వేయడం జరిగిందంటారు.
గత సంవత్సరం ఒక ఫార్మర్ వేశారు కాబట్టి మనం ఎప్పుడు ఒకటే మూసా పద్ధతిలో ఒకటే పంట వైపు పోకుండా వేరే పంట వేసుకుంటే ఇందులో కొంచెం లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూద్దామని చెప్పేసి మన భూములు మన మన వాటర్ మన పని కాబట్టి వేసాం.
మరి ఇంకా చూసినట్లయితే పత్తి ఉంది అక్కడ, అది ఆ పంట తీసిన తర్వాత ఏం వేస్తారు? ఆ పత్తి ఇంకా ఎందుకు తీయలేదు మరి అది?
అంటే ఆ పత్తిలో ఇంకో కొన్ని కాయలు ఉన్నాయి. ఈ ఒక వారం రోజుల దాకా ఆల్రెడీ ఒక బిట్టు తీసేసాము, ఇంకొక బిట్టు ఒక పదిహేను రోజుల దాకా వెళ్ళిపోతుంది. జొన్న ఇంకొక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు, మళ్ళీ ఈ మొక్కజొన్నకు తోడుగా ఇంకొక మూడు ఎకరాలు మొక్కజొన్న. లాస్ట్లో అప్పటికి బిట్టు ఉంటే సీతాగొందిలో వాటర్ మిలన్ పెడుతున్నారు ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ డ్రిప్తోని. వాళ్ళ అనుభవాలు చూసి ఒకవేళ ఆప్షన్ ఉంటే ఒక ఎకర్ చూద్దామనే ఆలోచనలో కూడా ఉన్నాం.
చదువుకున్న ఒక యువ రైతుగా, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవిస్తున్న ఒక యువ రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారు? అంటే ఎట్లా చేసుకుంటే వ్యవసాయంలో మంచి లాభాలు సాధించవచ్చు అంటారు మీ అనుభవం ప్రకారం?
ముందుగా అయితే చదువుకునేటోళ్ళు శుభ్రంగా చదువుకోండి. మీరు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు చదువుకొని మీ మీ నైపుణ్యాన్ని బట్టి మీరు ఏ పని ఎంచుకోగలుగుతారో ఎంచుకోండి. అప్పటికి మీకు వ్యవసాయం ఉండి ఉంటే, మీ సొంత భూములు ఉండి ఉంటే, వ్యవసాయంపై మీకు ఇంట్రెస్ట్ ఉంటే వ్యవసాయంపై రండి. ఒకవేళ మీకు వ్యవసాయ భూములు లేకుంటే వ్యవసాయం పైకి వస్తే కష్టమే. సొంత భూములు ఉండాలి, మనం చేసే గుణం ఉండాలి, ఇరిగేషన్ కంపల్సరీ. ఇవాళ రేపు ఒక్క పంట మీద కష్టం, రెండు పంటలు కంపల్సరీ తీయాల్సిందే. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఒకటి రెండు సంవత్సరాలు వేరే వాళ్ళ అనుభవాలు తీసుకున్న తర్వాతనే వ్యవసాయం పైకి రావాలి. కంపల్సరీ వ్యవసాయం పైకి రావాల్సిందే, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వ్యవసాయం బంద్ చేస్తే భవిష్యత్తు కష్టమవుతుంది కదన్న.
ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పుండ్రి.
ఎవరైనా ఫోన్ చేయొచ్చు, నాకు తెలిసిన విషయాలు చెప్పడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను కూడా నా తోటి రైతులు సీనియర్ ఫార్మర్స్ ఇక్కడ కూడా ఉన్నారు, వాళ్ళ సలహాలు కూడా నేను ఎన్నో తీసుకుంటూ ఉంటాను. మాకు దగ్గరగా ఇప్పుడు A E O agriculture extension officer Sridhar sir ఉంటారు, Adilabad K V K sir K Rajeshwar sir గారి, శ్రీధర్ చౌహాన్ సార్ కానీ మాకు ఎప్పుడెప్పుడు వాళ్ళ సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే నాకేమన్నా నా సలహాలు ఎవరికైనా మనకు కావాల్సి వస్తే double nine eight five double six three four six zero.
చాలా మంచిదండి. మీరు సాగు చేస్తున్నటువంటి ఈ పంటల అనుభవాల్ని మాకు తెలియజేశారు. మరి మీరు సాగు చేస్తున్న ఈ పంటల్లో మంచి దిగుబడుల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే.
ఇప్పటిదాకా పత్తి మొక్కజొన్న సాగులో అనుభవాలు గుడిహత్నూర్ మండలం సీతాగోంది గ్రామానికి చెందిన రైతు పోల్పెల్లి సంజీవ్ కుమార్తో ముచ్చటినరు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చటను సుఖ త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. ఇది ఇయాలటి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో రబీ పంటల్లో పురుగులు తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ జవాబులు చెప్తారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.